కవితక్క తన మంది మార్బలంతోని జనం బాట కార్యక్రమానికి బయలుదేరింది. పూజలు అందుకొని గన్ పార్క్ వద్ద స్పీచ్ మొదలుకొని తన నిజామాబాద్ ప్రయాణం మొదలుపెట్టి నిజామాబాద్ అలాగే పరిసర ప్రాంతాలలో తిరిగి అనేక విషయాలను మాట్లాడుతూ చర్చిస్తూ మొత్తానికి డే వన్ విజయయాత్రను సక్సెస్ విజయవంతం చేసింది. అంతేకాకుండా కవితక్క మాట్లాడే మాటలు చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత భావం ఉందో అంతే మోతాదులో బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో అందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ జూబ్లీహిల్స్లో భాగస్వాములై అక్కడ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ నడుస్తుంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా అక్క తన సొంత ప్రోగ్రామ్ని డీటెయిల్గా డిజైన్ చేసుకుంది. డే వన్ ప్రోగ్రామ్ అని, డే టూ ప్రోగ్రామ్స్ అని అట్లా తయారు చేసుకుంది. మొత్తానికి నిన్న డే వన్ ప్రోగ్రామ్ జనం బాట డే వన్ ప్రోగ్రామ్ని విజయవంతంగా అక్క సక్సెస్ చేసి డే టూ ప్రోగ్రాం ప్రారంభించబోతుంది. డే టూలో కూడా ఎక్కడెక్కడ ఏం మాట్లాడాలి, ఎవరెవరితోని మాట్లాడాలి, ఎన్ని విషయాలు మాట్లాడాలి, ఇలా అనేక అంశాల మీద చర్చిస్తుంది అక్క. చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ ఫ్యామిలీ నుండి ముందుకొచ్చి జనం సమస్యల మీద మాట్లాడుతా తను రాబోయే పదేండ్లలో ముఖ్యమంత్రినవుతా అని చెప్పి కవితక్క మాట్లాడుతూ నమస్కారాలు పెడుతూ తన పద్ధతిని తన పనితీరును ముందుకు తీసుకెళ్తుంటే చూసే వాళ్ళంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇది సంగతి. చూద్దాం రాబోయే రోజులలో ఏం జరుగుతుందో. కవితక్క మాట పాట ఎటువైపు ఉంటుంది? కేసీఆర్కు సరైన ఎదురుదాడి కవిత నుంచే మొదలవుతుందా? బీఆర్ఎస్కు ప్రతిపక్ష పార్టీ ఒకటి రాబోతుందా అనే విషయాన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉంది. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కమెంట్.